Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే దొండకాయ ఫ్రై. సో మీలో చాలా వరకు అయితే దొండకాయ ఫ్రై అని, దొండకాయ కర్రీ కానీ దొండకాయ ఫ్రై కానీ ఇష్టం ఉండదు. సో ఈ విధంగా చేయండి. సో మీరు ఇంకా జీవితంలో దొండకాయ ఫేవరెట్ అని కూడా మీరు అంటారు. సో దీనికోసము దొండకాయలు, పచ్చిమిర్చి, మిరియాలు, పసుపు, ఉప్పు, కరివేపాకు అండ్ ఆయిల్. సో ఇవైతే కావాల్సిన పదార్థాలు. సో ముందుగా దొండకాయలను అంతా కూడా మంచిగా వాష్ చేసేసుకొని సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా అయితే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. అండ్ ఈ దొండకాయలు వచ్చేసి మనకి ప్రతి ఒక్క వెజిటేబుల్లో అయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా. సో ఈ దొండకాయలో కూడా ఏంటి అంటే mainly breast feeding feeding mothers ఉంటారు కదా, సో పాలిచ్చే తల్లులకైతే ఇదైతే చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో దొండకాయలు తినడం వల్ల మంచి లైక్ మంచి పోషక విలువలు కూడా ఉంటాయి. సో ముందుగా అయితే ఈ దొండకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. సో కరివేపాకు రెమ్మలు కూడా ఇలా అంతా వాష్ చేసుకున్నాక పచ్చిమిర్చి వచ్చేసి మనము ఇలా మధ్యలోకి చీల్చుకొని అయితే కట్ చేసేసుకోవాలి. సో మనకి ఇందులో కారం ఏం వేయం కాబట్టి జస్ట్ మిరియాలు వేస్తాము. సో కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఫోర్ నుంచి ఫైవ్ పచ్చిమిర్చి వరకు తీసి ఇలా మధ్యలోకి అయితే తర చీల్చుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి అండ్ కరివేపాకు సో ఇది కూడా వేసి మంచిగా వేయించి వేగినాక ముందుగా మనం కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేసి మంచిగా ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మంచిగా కలుపుకున్నాక ఇందులో వచ్చేసి మనము ఇప్పుడు ఒక హాఫ్ అ టేబుల్ స్పూన్ అంత పసుపు అనేది అయితే యాడ్ చేస్తాము. సో ఇలా దొండకాయలు అన్నీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి మనము. సో ఇక్కడ మంచిగా మిక్స్ చేసేసుకొని హాఫ్ అ టేబుల్ స్పూన్ అంత పసుపు అండ్ రుచికి తగ్గట్టు ఉప్పు అనేది అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపి మంచిగా అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి, సో ఇది వచ్చేసి మనం మీడియం టు సిమ్లో అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. సో మనకి ఇది వచ్చేసి దొండకాయలు కొద్దిగా లేతగా ఉంటే మాత్రం టెన్ మినిట్స్లో అట్లా అయిపోతుంది. లేదు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మంచిగా మీడియం టు సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా అయితే చూసారు కదండి, ఇలా పెట్టుకుని మూత పెట్టేసి మగ్గడానికి అయితే వదిలే. సో ఇప్పుడు వచ్చేసి ఒక రోల్లో అయితే మిరియాలు అనేది దంచుతున్నాను. సో ఈ మిరియాలు కారం వేసాను కదా, సో దొండకాయలో మిరియాల పొడి వేస్తే కూడా చాలా బాగుంటుంది. సో అప్పటికప్పుడు ఇలా మిరియాలను కూడా మంచిగా ఫైన్గా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. సో చేసుకొని ఇది పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ ఒకసారి దొండకాయలు అయితే తీసి సో జస్ట్ నేను మిక్స్ చేస్తున్నాను. మంచిగా వేగినాయా లేదా అని చూస్తున్నాను. సో ఇంకా కొంచెం వేగాలి. సో అందుకనేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అయితే జస్ట్ కుక్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేస్తే మనకి ఇలా దొండకాయల కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా దంచుకున్న మిరియాలు ఏవైతే ఉన్నాయో మిరియాల పొడి అయితే లాస్ట్లో అయితే ఇలా దొండకాయల పైన అయితే ఇట్లా జస్ట్ చల్లుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ డిష్లోకి అయితే తీసేసుకోవచ్చు. సో ఈ దొండకాయ ఫ్రై వచ్చేసి చెప్పాను కదండి, లైక్ చపాతీ రైస్ లోకైతే సైడ్ డిష్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీ కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. And thank you for watching and stay tuned for more updates. Have a good day.